అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీడియోలో మనం ఫస్ట్ కటింగ్లో ఎన్ని కేజీలు వచ్చాయో చెప్తామన్నాం కదా, మనకి హండ్రెడ్ కేజీస్ అయితే వచ్చాయండి. కానీ సీజన్ లాస్ట్లో ఓవరాల్గా ఎన్ని కేజీలు వచ్చాయి, కాపు ఎంత వచ్చిందో చెప్దాం అనుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వస్తే, జనరల్గా మనకి డ్రాగన్ ఫ్రూట్ ఫామ్లో చీమల బెడద అనేది ఎక్కువగా ఉంటుందని మనకు తెలిసిందే అండి. దానికి పరిష్కారం కోసం ఈరోజు మనం హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఆర్గానిక్ అయినటువంటి diatomaceous earth పౌడర్ని మనం చీమల మీద స్ప్రే చేయడం జరిగింది. I mean powder అయితే చల్లడం జరిగింది. ఈ పౌడర్ మనం మొక్కల మీద కానీ కొమ్మల మీద మనం ఎక్కడ చల్లినా కానీ వాటికైతే ఏ ఇబ్బంది ఉండదండి. ఓన్లీ ఆ చీమల బెడద నుంచి ఇది కాపాడుతుంది. అదేవిధంగా ఇంకా వేరే ఇతరత్ర కీటకాల నుంచి కూడా ఇది కొంచెం అయితే రక్షణ ఇస్తుందండి. ఈ విధంగా రెగ్యులర్గా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటామండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.